శ్రీకాకుళం జిల్లా కళింగ కోమటి సంక్షేమ సంఘ అధ్యక్షులుగా శ్రీ సానా షణ్ముఖరావు. సోంపేట సంఘానికి చాలా సంవత్సరాలుగా అధ్యక్షులుగా కొనసాగుతూ రాష్ట్ర సంఘ ఉపాధ్యక్షుడిగా, పూర్వ జిల్లా సంఘ వర్కింగ్ ప్రెసిడెంట్గా, కళింగ వైశ్యుల బీసీ సాధనలో కమిటీ సభ్యుడిగా, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనూ సామాజిక సేవా కార్యక్రమాలలోనూ అతను అందించిన సేవలకు జిల్లా కళింగ వైశ్య సంఘ అధ్యక్షులుగా నియమించామని రాష్ట్ర సంఘ అధ్యక్షులు శ్రీ బోయిన గోవిందరాజులు గారు ఈరోజు ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంగా షణ్ముఖరావు గారు మాట్లాడుతూ కళింగ వైశ్యులు ఎక్కువగా ఉండే శ్రీకాకుళం జిల్లా అధ్యక్ష బాధ్యతలు తనకిచ్చినందుకు గోవిందరాజులు గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే తనతో పాటు నియమితులైన కార్యవర్గ సభ్యులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. తనకిచ్చిన బాధ్యతను సక్రమంగా నెరవేర్చి కళింగ వైశ్యుల అభ్యున్నతికి పాటుపడతానని తెలియజేశారు.
అధ్యక్షత దీనికి కారణం ముఖ్యంగా మన సోంపేట వైశ్య సంఘం, మన వయస్సు పెద్దలు, పూర్వ పెద్దలు ఇప్పుడు కూడా చేస్తున్న కార్యక్రమాలు, మరి సేవా కార్యక్రమాలు అవనండి, దైవ కార్యక్రమాలు అవనండి, మన సంఘం తాలూకు యాక్టివిటీస్ ఎక్కడికి వెళ్ళినా సరే సోంపేట సంఘం అనుకుని వెళ్ళేవాళ్ళమి. తర్వాత దీని మెయిన్ కారణం ఒకటి ఉంది, బీసీడీ కోసం అప్పుడు దాల్వా సుబ్రహ్మణ్యం వచ్చినప్పుడు మన మీద పెద్ద నమ్మకంతో అప్పుడు శ్రీ కీర్తిశేషులు బరాటం గోవిందరాజులు గారు ఈ 5 మండలాలు మన సంఘానికి అప్పచెప్పారు. సోంపేట, కంచిలి, బారువ, మందస, ఇచ్చాపురం, కవిటి. దాన్ని సక్సెస్ఫుల్గా అప్పుడున్న పూర్వీకులు ఎలాగుండేవారో ఆ రకంగా మీ ఏరియాలో ఉన్నారండి అని అప్పుడు మనకి నగరం అవనండి, భవన్ కమిటీ అవనండి, కొంచాటి శంకర్ గారు కీర్తిశేషులు వారి ఆధ్వర్యంలో మనం ఆ రకంగా వెళ్ళడం జరిగిందండి. దానికి తోడు ఇంకా ఇది బీసీడీ కావాలి అనే ఉద్దేశంతో అప్పుడు మన మల్లా బాబురావు గారి అధ్యక్షతలో మనం ఓన్లీ ఒక సోంపేటే మొత్తం జిల్లా మొత్తం తిరిగి 1,00,000 జనాభా సేకరణ కారకులు కూడా సోంపేట వైశ్య సంఘం. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల వలన మనం సోంపేట నానుడు అనేది ఒక విధంగా వచ్చింది. గతంలో కూడా ఇప్పుడు యువజన సంఘంలో ఉన్నప్పుడు కూడా పలాస సంఘం వారు, సోంపేట సంఘం వారు జిల్లా మొత్తం తిరిగి యువజన సంఘాలు ఏర్పాటు చేసాం. ఆ ఒక్క ఘనత సోంపేటే.
సమాఖ్య కూడా జరిగింది.
ఇన్ని కార్యక్రమాలు తర్వాత మనం ఎక్కడ ఏమన్నా సరే సోంపేటకు వచ్చేటప్పుడు అందరూ ఐకమత్యంగా ఉండడం, ఆ కార్యక్రమాలు దిగ్విజయంగా ఏర్పాటు చేయడం, మన ఉనికిని మరి ఎవరు వచ్చినా రాకపోయినా సోంపేట సంఘం అనేది ప్రతి సభలో కూడా మనం వినిపించడం జరిగింది. ఎక్కడైనా చూడండి, మీరు చాలా సమావేశాలు ఇచ్చుంటారు, ఇప్పుడు గతంలో కూడా వచ్చుంటారు, రాకపోయింటే కూడా సోంపేట సాహిత్య సంఘం అని సంబోధించి మనకి మైక్ ఇచ్చేవారు. అర్థమైందండి? గతంలో చాలా మటుకు మీరు చూడండి. ఇప్పుడు మొన్న కూడా మన సాయి రోహిత్ కార్యక్రమంలో కూడా మన వరం గారి జయంతికి వెళ్ళాం. ఆ రోజు కూడా మనకి ఫస్ట్ సెకండ్ మైక్ మనకి ఇచ్చారు, సోంపేట వైశ్య సంఘం సానా షణ్ముఖరావు అని. అక్కడ చాలామంది వచ్చారు, కానీ అక్కడ సోంపేట సంఘం అంటూ అక్కడ నా పేరు ప్రకటన జరిగింది. అక్కడ వచ్చుంటారు కూడా తెలిసి ఉంటారు. మీరు బాబురావు గారు కూడా వచ్చారు, అందులో మళ్ళా బెల్లా శ్రీకాంత్ వీళ్ళందరూ వచ్చారు. కాబట్టి ఎక్కడున్నా సరే సోంపేట వైశ్య సంఘం అంటే ఒక పేరుండేది. ఎందుకంటే గతంలో కూడా కింతల సీతారామ సార్ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా మా నాన్నగారు వీరభద్రరావు గారు వైస్ ప్రెసిడెంట్గా వ్యవహరించారు. ఆ రోజుల్లో పలాస మీటింగ్ అయింది. సెకండ్ మీటింగు మన జిల్లా మీటింగు, రాష్ట్ర మీటింగు సోంపేట చిదంబరేశ్వర టాకీలో అంగరంగ వైభవంగా ఆ రోజుల్లో 1500-2000 మందికి భోజనాలు సినిమా హాల్లో ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరగడం జరిగింది. ఇవన్నీ కూడా మనం కొంతమంది మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఆ వాణి మనం వినిపించడం జరిగింది. ఇప్పుడు రకరకాలుగా ఉంటాయి, ఇప్పుడు మాది పెద్దది మాది పెద్దదని, కానీ కార్యక్రమాలు ఎవరు చేశారు ఎలా చేశారు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ఆ రోజు కూడా ఎలక్షన్ అయితే డెఫినెట్గా మనం 80% మనం గెలిచేవాళ్ళం. ఎందుకంటే ఆ ఆదివారం నాడు గ్రహణం రోజు కూడా 42 గ్రామాలు తిరిగాం. తిరిగి మీరు తప్పకుండా అవుతారు సార్, మీరు అక్కడ ఎలా చెప్పమంటే అలాగా జరగడం జరిగింది అని ఈ తాలూకు ఎంపిక అనేది పూర్వం నుంచి వస్తుంది. కింతల సీతారామ సార్ గారు ఎంపిక మీద జరిగారు కుల ప్రయోజనాల కోసం. అలాగే కుల ప్రయోజనాల కోసం వరం గారు కూడా ఎంపిక మీద జరిగారు. అలాగే అప్పుడు బీసీడీ కోసం మొట్టమొదటిగా జిల్లా అధ్యక్షుడిగా బోయిన గోవిందరాజు గారు ఎంపిక మీద జరిగింది. అలాగే మన దాని పేరు ఏం పేరు కోనాడు శ్రీని గారు కూడా ఈ రాష్ట్ర అధ్యక్షులుగా ఎంపిక మీద జరిగింది. అలాగే ఇప్పుడు కూడా మన ఇప్పుడు జరుగుతున్న నడుస్తున్న శ్రీ బోయిన గోవిందరాజు గారు కూడా రాష్ట్ర అధ్యక్షులుగా ఎంపిక మీదే జరిగింది. ఎంపిక జరగడం కారణం ఎందుకంటే ఒక విద్వేషాలు ఉండవు, ఒకరి మీద ఒక క్రోధం ఉండదు. ఎనామినేస్కి అయితే సంఘం బలపడుతుంది, జాతి అభ్యున్నతి కోసం ఒక ప్రక్రియ పూర్వం నుంచి వస్తుంది కాబట్టి ఆ రకంగా జరిగింది. ఇప్పుడు కూడా ఈ చాలా ప్రాంతీయ సంఘాలు ఉన్నాయండి, ఎక్కడ కూడా ఎన్నికలు జరగట్లేదు, ఎన్నుకోవడమే జరుగుతుంది. ఎందుకంటే ఒక ప్రశాంతత వాతావరణం రావాలని, సంఘం బలోపేతం కోసం ఈ కార్యక్రమాలు, ఈ ఎంపిక అనేది జరిగింది. మరి నాకు ఈ ఎంపిక మీద ఆ కమిటీ నా మీద సోంపేట వైశ్య సంఘం తరఫున నమస్సుమాలు తెలియజేసుకుంటూ నాకు ఈ గౌరవాన్ని దక్కించిన రాష్ట్ర అధ్యక్షుడి గారికి, బోయిన గోవిందరాజు గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నువ్వు చెప్తా.